తత్తే ప్రత్యగ్రధారాధర లలితకలాయావలీకేలికారం లావణ్యస్యైకసారం సుకృతిజనదృశాం పూర్ణపుణ్యావతారం లక్ష్మీనిశ్శంకలీలానిలయనమమృతస్యంద సందోహమంతః సించత్సం చింతకానాం వపురనుకలయే మారుతాగారనాథ.
చేస్తున్నారు. మారుతాగారనాథ అంటే గురువాయుపురంలో ఉండే స్వామి అని ఆయన్ని, మారుత అంటే వాయువు కదా, గురువాయుపురంలో ఉండేటువంటి స్వామి అని ఆయన్ని సంబోధన చేస్తూ చెప్తున్నారు. ఎలా ఉంటాడట ఆయన? మనం ఇంతవరకు ఐదో శ్లోకంలో ఏం చెప్పుకున్నామంటే ఆయన సకల నిష్కల రూపాన్ని గురించి చెప్పుకున్నాం. అంటే ఆ ఒక రూపం లేకుండా పరమాత్మ తత్వంగా ఉండే ఆయన మనకి కనిపించడాని కోసం, ఇంద్రియాలకి గోచరం అవడం కోసం ఒక సాక్షాత్ రూపాన్ని ధరించి ఆ గురువాయూరుపురంలో అలా ఆ విష్ణుతత్వంతో కృష్ణమూర్తిగా దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ తత్వమే రూపం దాల్చి ఇక్కడ కృష్ణతత్వంగా కనపడుతోంది అని చెప్పుకున్నాం. అయితే ఆయన ఎలా ఉన్నట్ట? ఎదురుగా వచ్చాడు కదా, మన ఇంద్రియాలకి గోచరం అవుతున్నాడు కాబట్టి ఆయన్ని వర్ణన చేస్తున్నారు. ఎలా ఉన్నాడు? ప్రత్యగ్ర ధారాధర లలిత అంటే ఆ తొలి మబ్బు అంటామే, ఆ తొలి మబ్బు ఎలా ఉంటుంది? ఎక్కువగా మబ్బులేసి నల్లటి మబ్బులు కాదు, ఆ తెలి మేఘం అంటారు కదా, తెలుగు కవిత్వంలో కూడా మనం వాడుతూ ఉంటాం. అలాంటి ఆ తొలి మబ్బు ఎలాంటి రంగులో ఉందో ఆ మబ్బును ఎందుకు వర్ణిస్తున్నారు, మబ్బును ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ఈ ధరకి అంటే ఈ భూమికి తన అమృత వర్షంతో ఆ భూమిని తృప్తిపరుస్తూ ఉంటుంది, ఆ వర్షధారాలను ఇస్తూ ఉంటుంది. ఈ పరమాత్మ కూడా అటువంటి ఆ జ్ఞానానంత ఘనస్వరూపుడు కదా ఆయన. ఆయన కారుణ్యమని ఆ వర్షధారల చేత ఈ భక్తుల హృదయాలన్నింటినీ కూడా తృప్తిపరుస్తూ ఉంటాడు. అందుకని ఆ తెలిమబ్బు కంటే కూడా సౌందర్యంగా ఉన్నట్ట, అంత అందంగా ఉన్నట్ట ఆయన వర్ణం. తర్వాత కలాయావళి కేళికారం. ఇక కలువల్లో చాలా రంగులు ఉంటాయి. ఈయన నీలి కలువ. ఆ నీలి కలువ ఆ రంగు మేఘంతో ముందే చెప్పుకున్నాం. మళ్ళీ ఈ కలువని ఎందుకు చెప్పుకున్నామయ్యా అంటే అంతటి సౌకుమార్యం, ఆ కలువ పుష్పం అంత సుకుమారంగా అంత లావణ్యంగా ఉంటుంది. అటువంటి సుకుమారమైనటువంటి నీలి ఈ కలువ పువ్వులాగా అటువంటి శ్యామల వర్ణంలో ఉంటారట ఆయన. ఇంకా లావణ్యస్యైకసారం, లలితం లావణ్యం, అంత ఆ అందానికంటే కూడా మించిపోయినటువంటిది. ఎక్కడైతే మనం ఇంతవరకు ఆ మబ్బులు చూపుకున్నాం కదా, ఆ మబ్బులు ఏదైతే భూమిని వర్షధారలతో తృప్తిపరుస్తూ ఉంటాయో, ఈ కరుణామృత ధారలతో ఈ భక్తుల హృదయాలందరినీ తృప్తిపరిచే ఆ భగవానుడు ఆయన ఆ నీలి కలువలాగా శ్యామల వర్ణంతో ఉండి ఇంకా సౌకుమార్యాన్ని మించిపోయి ఉంటాడట. అంతటి సౌకుమార్యం అంటే మనం లలితా సహస్రనామంలో చెప్పుకుంటూ ఉంటాము ఒక్కొక్క నామం దగ్గర, దానికంటే అధికతరంగా ఉన్నావయ్యా అని. అంటే ఆయన లావణ్యాన్ని కానీ ఆయన సౌకుమార్యాన్ని ఆయన రూపాన్ని పోలినది ఇంకొకటి లేదు కదా, ఆ పరమాత్మతోటి పోలింది ఇంకొకటి లేదు. అందుకని అది మనకు గుర్తుగా, మనకు భౌతికంగా తెలియడానికి ఈ భౌతిక వస్తువుల్ని చెప్పి దీనికంటే ఇంకా ఎక్కువగా ఉన్నాడు అని మనం చెప్పుకుంటున్నాం. ఇంకా ఏంటట, సుకృతి జన దృశాం పూర్ణ పుణ్యావతారం. అందరికీ కనపడతాడా? ఎప్పుడు పడితే అప్పుడు కనిపిస్తాడా? ఈ జనాలు చేసుకున్నటువంటి పుణ్య ఫలమట ఆయన దర్శనం. ఆ పుణ్యాల పంట మనం అంటూ ఉంటాం కదా, ఆ కృష్ణుడు ఆ యాదవ కులంలో ఆయన జన్మించాడంటే ఎన్ని నోముల ఫలము, ఇప్పుడు ఈయన వచ్చి ఇక్కడ వీళ్ళకి పుత్రుడిగా జన్మించాడు, ఇక్కడ పెరుగుతున్నాడు అని మనం చెప్పుకుంటున్నాం కదా. అలాగా ఇక్కడ ఆ సుకృతి జన దృశ్యం, ఈ జనులు చేసుకున్నటువంటి సుకృతి, ఆ పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్య ఫలంగా ఆ అవతారం దాల్చి వచ్చాట ఆ పరమాత్మ. ఈ పుణ్యాల పంటగా ఆయన రూపుదాల్చి వచ్చాడు, అక్కడ ఉన్నాడు. లక్ష్మీ నిశంక లీలా నిలయన, ఆ తల్లి ఆయన్ని ఎప్పుడూ ఎడబాయకుండా ఉంటుంది కదా ఆ లక్ష్మీదేవి. ఆ తల్లి హాయిగా ఆ పరమాత్మ చెంత స్వేచ్ఛా విహారం చేస్తూ ఉంటుందట. మనం ఆయన పరమాత్మగా చూసినప్పుడు కూడా ఈ ప్రకృతి ఆయన్ని ఆధారంగా చేసుకొని ఆమె విజృంభణ అంతా చూపిస్తూ ఉంటుంది, ఈ జగత్తునంతా సృష్టి చేస్తూ ఉంటుంది. అలాగే ఈ లక్ష్మీదేవి కూడా ఆ పరమాత్మని ఆశ్రయించి స్వేచ్ఛా విహారం చేస్తూ ఉంటుందట ఆమె. ఇంకా ఇంకా ఏంటయ్యా అంటే అటువంటి ఈ రూపాన్ని కానీ ఈ నామాన్ని కానీ ఆ మనస్సులో ఎవరైతే తలుచుకుంటూ ఉంటారో ఆయన రూపం, ఆయన్ని స్మరణ చేయడం, ఆయన లీలలన్నీ వాటిని ఎవరైతే వింటూ ఆ స్మరిస్తూ ఆ చింతిస్తూ ఉంటారో ఆ మనసులన్నీ కూడా ఆనందామృతంతో నిండిపోతాయట. ఆ భావనకే ఈ మనస్సులు ఆనందామృతంతో నిండిపోతాయి స్వామి. అటువంటి ఆ దివ్య రూపం కలిగినటువంటి నిన్ను ఎల్లవేళలా తలుచుకుంటూ ఉంటామయ్యా అని ఆ పరమాత్మ గురించి చెప్తూ ఉన్నాడు. అలాంటి దివ్య స్వరూపం మాకు అనుభవానికి వచ్చింది. ఆయన ఎక్కడో ఉండడం కాదు, ఆయన్ని అనుకున్న వాళ్ళకి, ఆ మనసులో విన్న వాళ్ళకి, ఆ స్మరించుకున్న వాళ్ళు మనసులు కూడా ఆనందామృతాలతో నిండిపోతాయి అని ఆ పరమాత్మ తత్వాన్ని గురించి, ఆయన కరుణను గురించి ఈ 6వ శ్లోకంలో మనకి చెప్తూ ఉన్నారు.